ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన హరహర వీరమల్లు సినిమా విడుదలను పురస్కరించుకొని జనసేన పార్టీ ఆధ్వర్యంలో బుధవారం భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా రాజమహేంద్రవరం జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ బైక్ ర్యాలీకి స్థానిక ప్రజలతో పాటు అభిమానుల నుంచి విశేష స్పందన లభించింది. జనసేన పార్టీ నగర అధ్యక్షులు వై శ్రీనివాస్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీకి ప్రారంభానికి ముందు దేవీ చౌక్ వద్ద ఉన్న బాలా త్రిపుర సరస్వతి దుర్గామాత ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టారు. మెగా ఫ్యామిలీ అభిమాన సంఘాల నాయకుడు కుడుపూడి చలపతిరావు ఆధ్వర్యంలో వందలాది మంది అభిమానులు ర్యాలీలో పాల్గొన్నారు. జన సైనికులు గొంతెత్తిన నినాదాలు, ఫ్లెక్సీలు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలతో నగర వీధుల్లో సందడి సృష్టించారు. బైక్ ర్యాలీ చివరిగా స్వామి థియేటర్ వద్దకు చేరుకుంది. అభిమానుల మధ్య కేక్ కట్ చేసి ఆనందం పంచుకున్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయిన తర్వాత మొట్టమొదటిసారి రిలీజ్ సినిమా హరిహర వీరమల్లు విడుదల శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజున మెగా ఫ్యామిలీ అభిమాన సంఘాల అధ్యక్షులు కేవీ చలపతి గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యకర్తలు, సైనికులు కలిపి ఈ చిత్రం విడుదల సందర్భాన్ని పురస్కరించుకొని రాజమహేంద్రవరం స్థానిక దేవీ చౌక్ సెంటర్లో గల బాల త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం, దానితో పాటు అభిమానులందరూ కలిసి ఒక ర్యాలీగా విజయోత్సవాన్ని పురస్కరించుకుని ఒక సంబరాన్ని అంబరాలడ్డే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సినిమా రిలీజ్ విడుదల సందర్భంగా ఎంత హడావుడి చేశామో అలాగే ఈ యొక్క చిత్రం కూడా విజయవంతం అవ్వాలని, ఎందుకంటే ఇది చరిత్రని ప్రతి ఒక్కరు గుర్తుంచుకునే విధంగా మొఘల సామ్రాజ్యం యొక్క వారి యొక్క ఆధిపత్యాన్ని ఒక సామాన్యమైనటువంటి ఒక వ్యక్తి ఎలా ఎదుర్కొన్నాడు అనే ఇది ఇతివృత్తాంతంతో ఈ యొక్క చిత్రాన్ని రూపొందించడం జరిగింది. అలాగే భారతదేశం యొక్క గౌరవాన్ని కోహినూర్ వజ్రంతో ఇనుమడిమి చేసే విధంగా కోహినూర్ వజ్రం ఇక్కడ నుంచి ఇంగ్లాండ్కి ఎలా వెళ్ళిపోయింది, దాన్ని తిరిగి తీసుకొచ్చే విధంలో ఒక సామాన్య వ్యక్తి పోరాటం అన్నదే ఈ చిత్రం యొక్క మూల కథ. దానికి ఫిక్షన్ జోడించి పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైనటువంటి నటనా విన్యాసాలతో ఈ చిత్రం ఈ రోజున ప్రత్యేకమైన ప్రీమియర్ షోల ద్వారా రేపు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విడుదల కావడం, ఈ చిత్రం అఖండమైన విజయం సాధించి.